నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఒక చిన్న కథతో మీ ముందుకు వచ్చా. ముగింపు చాలా ముచ్చటగా ఉంటుంది, వీలైతే మనసుతో వినండి. మొన్న ఆ మధ్య మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి మా ఫ్రెండ్ దంపతులు చాలా హడావుడిగా ఉన్నారు. ఏమిటి, ఏదో పండుగ వాతావరణం కనిపిస్తోంది, ఏమిటి విశేషం అడిగాను. మా అమ్మాయి సుధ తెలుసుగా, సుధ, దానికి మంచి ఉద్యోగం వచ్చింది. ఇవాళది మొదటి నెల జీతం అందుకునే రోజు, అందుకని దిష్టి తీయడం, స్వీటు తినిపించడం అంటూ చాలా ఉద్వేగంగా ఉత్సాహంగా చెప్తుండగానే సుధ వచ్చింది. వరండాలో చీకట్లో ఉన్న మేము సుధకి కనిపించాం. సుధ లోపలికి వెళ్ళిపోయింది. సుధ లోపలికి వెళ్ళగానే నా స్నేహితుడి ముఖంలోకి చూశాను. ఆనందంతో వెలిగిపోతోంది. క్షణం తర్వాత లోపల నుంచి మాటలు వినపడుతున్నాయి. తొలి జీతం కదా, నాన్నగారికి ఇవ్వమ్మా. ఇవ్వను తెగేసి చెప్పినట్లు సుధ గొంతు వినపడింది. అప్రయత్నంగా మా ఫ్రెండ్ ముఖం వంక చూశాను. ఫ్యూజ్ పోయిన బల్బులా మాడిపోయి ఉంది. నేను అక్కడ ఉండడం సబబు కాదనిపించి లేవబోయాను. నా చెయ్యి పట్టుకుని కూర్చోమన్నట్టు లాగాడు. వాడి చెయ్యి సన్నగా వణుకుతోంది. తప్పే, అలా అనకూడదు. నీ సంతోషం చూడాలని నువ్వు ఎప్పుడు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నారు నాన్నగారు. వెళ్ళు, వెళ్ళి జీతం ఇచ్చిరా అంటోంది తల్లి. ఏంటమ్మా, ఒకసారి చెప్తే అర్థం కదా? నేను ఇవ్వను, ఆ టేబుల్ మీద పెడతా, వచ్చి తీసుకోమను. ఈ సంభాషణ వింటున్న మా వాడు తలంచుకుని కూర్చున్నాడు. కళ్ళల్లో నీళ్లు నిలిచాయేమో, చీకట్లో నాకు కనబడలేదు. చెంప చెళ్ళుమన్న శబ్దం. అమ్మా! ఛీ, ప్రేమ లేదు, కనీసం విశ్వాసం కూడా లేదే నీకు. ఏడుపు దాచుకోలేకపోతోంది తల్లి. అమ్మా, ఎంతసేపు నీ వైపు నుండే ఆలోచించడమేనా? నేనెందుకు ఇవ్వనంటున్నానో అడగవా చెప్తోంది సుధ. అమ్మా, చిన్నప్పటి నుంచి నాన్న నన్ను ఎంతో గారాబంగా పెంచారు. చిన్నప్పటి ఐస్ క్రీం దగ్గర నుంచి ఇవాళ ప్రొద్దున ఆఫీస్కి వెళ్ళడానికి ఆటో ఖర్చుల దాకా అన్నీ నాన్నే ఇస్తున్నారు. అలా ఇచ్చిన ప్రతిసారి నాన్న చెయ్యి పైన, నా చెయ్యి క్రింద ఉండేవి. అలాంటిది ఇప్పుడు తగుదునమ్మా అని జీతం నాన్నకిస్తే నాన్న చెయ్యి కింద నా చెయ్యి పైన ఉంటుందమ్మా. అది నాకు ఇష్టం లేదు. నాన్న చెయ్యి ఎప్పుడూ పైనే ఉండాలమ్మా, అందుకే ఇవ్వనంటున్నానమ్మా అంటూ భోరుమని ఏడ్చింది సుధ. అది విన్న మా ఫ్రెండ్ భావోద్వేగంతో అమ్మా సుధా, నా తల్లి అని పెద్దగా ఏడుస్తూ లోపలికి పరిగెట్టాడు. మనోడి వంక చూశాను. కళ్ళ నిండా నీళ్లు, తుడుచుకోవడం కూడా మర్చిపోయి చూస్తున్నాడు. దీనివల్ల మీకేం అర్థమైంది? మనకన్నా వయసులో పెద్దవారికి మన చేయి పైన ఉండేలా ఇవ్వకూడదు. ఇవ్వాలనుకున్నవి దోసుల్లో ఉంచుకుని వారిని తీసుకోమనాలి. అంతేకాదు, దేవుడికి పువ్వులు పత్రి లాంటివి కూడా వేసేటప్పుడు మనం ఇస్తున్నట్టుగా కాకుండా అరచేతుల్లో పెట్టుకుని సమర్పించాలి. అది మన దేశ సంస్కృతి సంప్రదాయం. పెద్దవారి చెయ్యి ఎప్పుడూ పైన ఉండేటట్టు చూసుకోవాలి. అదే మనం పెద్దలకు ఇవ్వాల్సిన గౌరవం. ఇదండి ఈనాటి ఆణిముత్యం. బాగుందా?